ఈరోజు పొద్దున్న లేస్తూనే ఒక ఇంత దుర్వార్త వింటామని అనుకోలేదు.
Neelacharya and Shreyas Reddy అనే మన ఇండియన్ స్టూడెంట్స్.
అమెరికాలో జ- చనిపోవడం జరిగింది. అంత మంచి యూనివర్సిటీకి వెళ్తూ, Purdue University is a very good university. అలాంటి మంచి యూనివర్సిటీలో ఎంతో మంచి మార్కులు తెచ్చుకుని కంప్యూటర్ సైన్స్ లో చదువుకునే మన నీలాచార్య చనిపోయాడు అంటే ఎటువంటి వాళ్ళకన్నా అది భయంకరమైన బాధ కలిగిస్తుంది. నీలాచార్యనే కాకుండా మనం ఈ మధ్యకాలంలో చూసాము, చాలా మంది ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో చనిపోతున్నారు. ఆ, లెక్కలు మనం ఆరా తీసాము అంటే ఒక దాదాపు నాలుగు వందల మంది చనిపోయారు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి. అమెరికాలోనే కాదు, అమెరికా, యునైటెడ్ కింగ్డమ్, రష్యా అన్ని విదేశాల్లోనూ చదువు కోసమని ఎంతో ఆశగా వెళ్ళి పేరెంట్స్ ఎంతో వాళ్ళ మీద హోప్స్ పిన్ చేసుకుని వాళ్ళని పంపించి ఈ పిల్లలు దుర్మరణం చెందడం అనేది చాలా బాధాకరం. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఆమ్, ప్రభుత్వాలు ఎంత చేసినా అది సరిపోదు. మన సైడ్ నుంచి కూడా కొద్దో గొప్ప చేయాలి. ఫస్ట్ మన పిల్లల్ని పంపించే ముందు ఆ విదేశాల్లో ఎలా ఉండాలో ఒకసారి నేర్పించాలి. ఎందుకంటే ఫర్ ఇన్స్టెన్స్ అమెరికాలో there is enormous amount of drug addiction. అక్కడ వైలెన్స్ ఉంటుంది. ఎందుకు మనుషులకి కోపం వస్తుందో తెలీదు. వాళ్ళు మనం ఏమంటే ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలీదు మనకి. స్ట్రేంజర్స్తో ఎలా మాట్లాడాలో, మన స్టూడెంట్స్ కొలీగ్స్తో ఎట్లా మాట్లాడాలో, ఏది ఏది స- అనొచ్చు, ఏది అనకూడదు, రైట్ ఫ్రమ్ గ్రీటింగ్స్ నేర్పించాలి. ఎందుకంటే మన పిల్లలు ఆ, మన ఇండియాలో చాలా ఈజీగా పెరిగిపోతాం, చాలా అందరితో కలిసిమెలిసి ఉంటాం. ఆ దేశం వేరు, మన పరదేశాలు చాలా వేరు. అలాంటి దేశాల్లో మనం మ్, ఇక్కడ పెరిగినట్టుగా ఉంటాం. ఏం చేసినా తప్పే జరుగుతుంది. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. పైగా మన స్టూడెంట్స్ are brilliant. మన వాళ్ళకి మంచి గ్రౌండింగ్ ఉంటుంది, మంచి ఫౌండేషన్స్ ఉంటాయి, బాగా చదువుకుంటారు, ఎప్పుడూ షైన్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే ఆ, వేరే దేశాల్లో మేబీ జలసీ కూడా ఉంటుందేమో. నాకు పర్సనల్గా తెలిసి మా రిలేటివ్స్లోనే ఒక అతన్ని, డాక్టరు, ఎంతో బాగా చదువుకున్నాడు. అతను ఒక ఫుట్బాల్ మ్యాచ్ ఆడి అది గెలిచాక ఆ, పక్కనే వేరే అమెరికన్ బాయ్స్ అది నచ్చక అతన్ని బియర్ బాటిల్స్ లో తలకాయ మీద కొట్టి, మొహం మీద కొట్టి, మల్టిపుల్ సర్జరీస్ చేసి, కానీ బతికాడు. కానీ చచ్చి బతికాడని అనాలి. ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి కనుక మన ఇండియన్ పేరెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళకి ఆమ్, ఎలా మెలగాలో నేర్పించాలి. ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లాగా ఒక బుక్ తయారు చేసి, మీరు ఇది మాట్లాడండి, ఇది మాట్లాడకండి, జాగ్రత్తగా ఉండండి, అవన్నీ నేర్పించాలి. మేబీ ఒక యూనివర్సిటీలో WhatsApp groups తయారు చేసి వాళ్ళ సేఫ్టీ అది షేర్ చేసుకుంటూ ఉండడం మంచిది. విమెన్ స్టూడెంట్స్ ఇంకా కేర్ఫుల్గా ఉండాలి, ఏమన్నా జరగచ్చు అక్కడ. నా ఎక్స్పీరియన్స్, నేను అమెరికాలో స్కాలర్షిప్స్ మీద వెళ్ళిన సమయంలో కూడా అక్కడ all types of people are there, one has to be extremely cautious. మన జాగ్రత్తలో మనం ఉండాలి. అమెరికాలో అలాంటి దేశాలు చాలా ప్రోగ్రెసివ్. మన పిల్లల్ని మనం పంపిస్తాము, చదువుకుని బయటికి వచ్చి బాగా షైన్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇలాగా పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వాళ్ళకి నా హృదయపూర్వక ఏమంటావు, I'm feeling very bad and sad to even express. It's impossible to take the pain of a mother who loses the children. So అది అనుకో, ఇలా బాధపడుతూ చెప్పాలనుకోకండి, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. To the extent possible take care of your children.